అందరికీ దండాలండి. ఏటండి, మళ్ళీ ఇవాళ కూడా ఒక మంచి మాట చెప్పడానికి వచ్చేసినానండి. ఏటో తెలుసండి, మనం పొద్దున్న లెగంగానే కూరలకి, టమాటీలకి, పువ్వులకి, ఆకుకూరలకి రోడ్డు మీదకి వెళ్తాం కదండి. అప్పుడు ఏటి చేస్తాము? మనం ఏ బ్యాగులు ఒట్టుకెళ్ళకుండా వెళ్ళిపోతామండి. వెళ్ళిపోతే ఆ కూరగాయలోడు ఏటి చేస్తాడు తెలుసా? మనం ఏ టమాటాలు, పచ్చిమిరకాయలు ఏటోటి కొనేసుకుంటాం కదండి. ఆడు ఏటి చేస్తాడు? సవక్క దొరుకుతాయి వాళ్ళకి. అందుకని ఇలాంటి కవర్లో వేసేసి మనకి ఇచ్చేస్తారు. మనం ఇంటికి తోలుకొచ్చేసి ఇలా వాడేసి తీసి అట్ట పడేస్తాం డస్ట్బిన్లోని, రోడ్ల మీదను పడేస్తాం. రోడ్ల మీద పడేసి ఏటవుతాయండి అయ్యట ఇయ్యటండి. నేనైతే చదువుకోలేదు కానీ నాకు ఎవరో మీ బోటోళ్ళు చెప్పిన మాట చెప్తున్నాను నేను. ఇది ఏటవుతుంది అంటున్నారు? ఆ భూమిలో కలవదంటండి, అలాగే ఉండిపోతుంది. పాపం మనం ఆవులు అయ్యే మనం గోమాతలుగా పెంచుకుంటున్నాం కదండి, పిలుచుకుంటాము, దండం ఎట్టిస్తాము, వాటికి పసుపులు రాసి బొట్లు కూడా ఎట్టేస్తామండి. అదే కాదండి, మనం వాటి ఆరోగ్యం కూడా చూసుకోవాలండి. మనం అలా పడేయటం వల్ల ఏటవుతున్నది అనుకుంటున్నారు మీరు? అవి తినేస్తున్నాయి అంటండి. అది తినే గడ్డిలోని అరటిపండు తొక్కలు అవన్నీ ఉంటాయి కదండి రోడ్డు మీద, అన్నం వదిలేసి వేసి ఇస్తారు, అవన్నీ ఉంటాయి కదండి. వాటితో పాటు ఇవి కూడా తినేస్తున్నారటండి. అవి వాటికి ఏటి తెలుస్తుంది? అవి తినేయటం వల్ల వాటి కడుపులోకి వెళ్ళిపోయి విషంగా మారిపోయి వాటి కడుపు నొప్పి వచ్చి చచ్చిపోతున్నాయి అంటండి. మనం పొద్దున్న లేగిస్తే గోమాతని ముక్కోటి దేవతలు ఉంటారని పూజిస్తాం కదండి. ఆ పూజించడానికి ఫలితం ఇదా అండి? అటు ప్రాణాలు పోగొడుతున్నామండి మనం, తప్పు కదండి. అది ఈ రాంచి ఏటి చేస్తారనుకుంటున్నారు? ఈ కవర్లు ఇసిరేయండి, ఎవడిచ్చినా తీసుకోమాకండి. ఇగో ఇలాంటి గుడ్డ కవర్లు ఉంటున్నాయి కదండి, ఈ తీసుకెళ్ళండి. ఈ లేవనుకోండి మీ ఇంట్లో ఏటి చేస్తారనుకున్నారు? అప్పుడు మన షాపులకి వెళ్తే రెండేసి వేలు మూడేసి వేలు బట్టలు కొనుక్కుంటాం కదండి. కొనుక్కున్నప్పుడు ఆడు బ్యాగులు ఇస్తాడు కదా, కవర్లు కాకుండా గుడ్డ బ్యాగులు ఇస్తాడు కదా, ఆ గుడ్డ బ్యాగులు వాడండి. మార్కెట్కి వెళ్ళినప్పుడు ఆ గుడ్డ బ్యాగులు కానీ ఈ సంచులు కానీ ఒట్టుకెళ్ళండి, మనందరికీ మంచిదండి. నేను చెప్తున్న మాట కొంచెం తప్పు అనుకోకుండా వినండి. ఓకేనండి, బై బై అండి, మళ్ళీ కలుద్దామండి.